Hi, hello, welcome to our channel. Bigg Boss కోసం ఎదురు చూస్తున్న వారికి అదిరిపోయే గుడ్ న్యూస్. సీజన్ 8 కోసం మళ్ళీ సన్నాహాలు మొదలు పెట్టినట్టు తెలుస్తుంది. 7 సీజన్స్ తర్వాత రాబోయే సీజన్ పై క్రేజీ అప్డేట్ విడుదలైంది. త్వరలోనే 8వ సీజన్ ప్రారంభం కాబోతుందని మేకర్స్ తెలిపారు. telugu ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారంటే అది ఖచ్చితంగా bigg boss అని చెప్పాలి. చాలా మంది ఎంతో ఆసక్తిగా ఈ షో చూస్తుంటారు. షోలో వారికి ఇష్టమైన కంటెస్టెంట్లు ఉంటే వారికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటారు. ఇప్పటి వరకు తెలుగులో 7 సీజన్లు పూర్తి చేసుకోగా 7వ సీజన్ ఉల్టా పుల్టా అంటూ అభిమానుల ముందుకు వచ్చింది. దీంతో telugu ప్రేక్షకులు 8వ సీజన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ అందింది. సీజన్ 8 కోసం మళ్లీ సన్నాహాలు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. 7 సీజన్స్ తర్వాత రాబోయే సీజన్ పై క్రేజీ అప్డేట్ విడుదలయ్యింది. ఈసారి ఎక్కువ మంది కాకుండా చాలా తక్కువ మందితో సీజన్ 8 కొనసాగేలా చూస్తున్నారట. అయితే ముందు సీజన్స్తో పోలిస్తే bigg boss సీజన్ 8 మాత్రం కాస్త త్వరగా మొదలు కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. bigg boss సీజన్ 8కు సంబంధించి కంటెస్టెంట్స్ సెలక్షన్స్తో పాటు ఇతర పనులు కూడా చకాచకా సాగుతున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఈసారి కూడా నాగార్జుననే హోస్ట్గా చేయనున్నారట. అంతేకాకుండా ఆయన ఈ సీజన్ను సరికొత్తగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. అలాగే సీజన్ 8లో పాత కంటెస్టెంట్స్ కూడా ఉండనున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ షో జూన్లో ప్రారంభం కాగా దీనికి సంబంధించిన అప్డేట్స్ మేలో బయటకు రానున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.